ఆర్ఎస్ నాయకులు మిత్రులు మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం గత రెండు రోజుల క్రితం నుండి వేములవాడ శాసనసభ్యులు సూదర్లా శ్రీనివాస్ గారు అట్లాగే ఈ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జి మహేందర్ రెడ్డి ఎల్లారెడ్డిపేట మండలం అల్మాత్పూర్ దగ్గర అట్లాగే నిన్న మహేందర్ రెడ్డి ముస్తాబాద్లో పాత్రికే మిత్రులతో మాట్లాడింది పాడిందే పాడరా పాస్వాన్ల దాసరి అన్నట్టు ఈ పాస్వాన్ల దాసర్లు ఇద్దరు కూడా మరి ఇప్పుడు వచ్చే నీళ్ళు కాళేశ్వరం జలాలు కావు కాళేశ్వరం ప్రాజెక్ట్ ద్వారా మరి జిల్లాకి నియోజకవర్గానికి ఏం అందలేదు అని అంటా ఉన్నారు ఇంతకుముందు శంకరయ్య సార్ చెప్పినట్టు మండు టెండర్లో రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో అప్పర్ మానేరు నింపి అలుగులు దుంపితే సిరిసిల్లా బ్రిడ్జ్ కింద వచ్చింది మరి ఆ వచ్చిన నీళ్ళు ఎక్కడి ఎవరు కట్టిన ప్రాజెక్ట్ నుంచి వచ్చినాయి మరి మహేందర్ రెడ్డి మే లేకపోతే చార్సో బీస్ హామీలు ఇచ్చిన చార్సో బీస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాబు కట్టిండా ఎస్ తెలంగాణ బాబు కేసీఆర్ కట్టాండు మల్లన్న సాగర్ తెలంగాణ బాబు కేసీఆర్ కట్టిండు రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఇవన్నీ కూడా కాళేశ్వరం ప్రాజెక్టుకు అనుసంధానంగా నిర్మిపో పడ్డవి ఏదైతే మీరు దొంగ లెక్కలు చెప్తా ఉన్నారో వాస్తవంగా అయిన ఖర్చు కాళేశ్వరం ప్రాజెక్టుకు డెబ్బై వేల నుంచి ఎనభై వేల కోట్లయితే లక్ష కోట్లయినాయి అని చెప్తా ఉన్నారు సరే లక్ష కోట్లయినాయి లక్ష కోట్ల కాళేశ్వరం ప్రాజెక్టులో కాళేశ్వరంతో పాటు అన్నారం సుందిళ్ళ బ్యారేజ్లు అనేక లిఫ్టులు పంప్ హౌజులు రిజర్వాయర్లు మల్లన్న సాగర్ కావచ్చు రంగనాయక సాగర్ కావచ్చు అన్నపూర్ణ రిజర్వాయర్ కావచ్చు అట్లాగే గాయత్రి పంపవదు లక్ష్మీ పంపవచ్చు అనేక పంపదులు ఈ రాష్ట్రంలో ఇలా నిర్మాణం చేసి ప్రతి జిల్లాకు కూడా సాగునీరు అందించడానికి తాగునీరు అందించడానికి ఏర్పాటు చేసిన నిర్మిపబడ్డ అనతి కాలంలో తక్కువ కాలంలో నిర్మిపబడ్డ ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు ఏదో ఒక్క పిల్లరు మా అంటే దానికి ఖర్చు యాభై కోట్లు వంద కోట్లు రెండు వందల కోట్లు అయ్యే ఖర్చును ఒక రెండు పిల్లర్లు ఒక ఒక ల్యాక్ కుంగినంత మాత్రాన దాన్ని రిపేర్ చేయకుండా అట్లాగే పెట్టి కేసీఆర్ గారిని కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని బదనాం చేయాలి అని చెప్పేసి ఒక అంకనం కట్టుకొని ఆ చార్జ్ ఓపీస్ ఎలా మూసి నాది మురికి కంటే కూడా అత్యంత మురికి అయిన ప్రదేశం ఏదైనా ఉందంటే ఈ దేశంలో ఈ రాష్ట్రంలో అది రేవంత్ రెడ్డి నోరు మాత్రమే అత్యంత నీచమైన భాషను మురికి భాషను ముతక భాషను ఉపయోగించే రేవతి రెడ్డి మొన్నగా పుస్తక ఆవిష్కరణ సభలో మాట్లాడుతున్నాడు దయ్యాలు వేదాలు వల్లించినట్టు ఏదో అర్భకుడు అల్పుడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడినట్టు ఇలా టీవీలు చూడంగానే చిన్నపిల్లలు సైతం టీవీలు పెట్టేసేయండి రాజకీయ నాయకుల ఉపన్యాసాలు చూస్తే చిన్నపిల్లలు కూడా టీవీలు మూసేయండి అని దేవేందర్ గౌడ్ గారి ఆయన రాసిన విజయ తెలంగాణ పుస్తకావిష్కరణలో రేవంత్ రెడ్డి అంటున్నాడు అసలు నీ ఉపన్యాసం చూస్తే పిల్లలు కూడా భయపడుతుర్రు కొంతమంది వెనుకటి నుంచి మనం చిన్నప్పటి నుంచి చూస్తూ ఉంటాం పిల్లలకు అన్నం తినకపోతున్నావు లేకపోతే అసలు ఇవి భూచోడు వస్తాడు లేకపోతే దయ్యం వస్తాది రాక్షసుడు వస్తుందని ఇవాళ నిజంగా కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో సంటి పిల్లలు కావచ్చు లేకపోతే యువతకు కావచ్చు చెప్పేది ఏంటంటే అత్యంత భూచోడు ఎవరు అంటే రేవంత్ రెడ్డి దయ్యం వస్తుంది రాక్షసుడు వస్తుండో అని చెప్పాల్సిన వ్యక్తి ఎవడన్నాడు అంటే రేవంత్ రెడ్డి అట్లాంటి అత్యంత మురికి ఆయన నోరును భాషను ఉపయోగించే రేవంత్ రెడ్డి ఇలా ఆయన వచ్చిన ఏడాది కాలంలోనే ఇలా తెలంగాణకు నీళ్ళు వచ్చినాయి రాజన్న సిరిసిల్ల జిల్లాకు నీళ్ళు వచ్చినాయి అప్పర్ మానేరికి నీళ్ళు వచ్చినాయని చెప్పేసి ప్రకల్భాలు పలుకుతా ఉన్నాడు అదేంది కేకే మహేందర్ రెడ్డి దానికి తానా అంటే తందానని ఆశ్రవాసంతో ఉన్నారు ఇలా ఇలా శంకరాజ్య సార్ చెప్పినట్టు కేవలం సిరిసిల్ల నియోజకవర్గం సిరిసిల్ల జిల్లా కేంద్రమే కాకుండా ఇలా వేములవాడ నియోజకవర్గానికి కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్దెనిమిది శాసనసభ ఎన్నికల కంటే ముందే కూడా అక్కడ ఎల్లంపల్లి నుంచి నీళ్లు తీసుకొచ్చి ఇలా నియోజకవర్గానికి నీళ్లు తీసుకొచ్చిన ఘనత ఆనాటి వేములవాడ శాసనసభ్యులు రమేష్ బాబు గారిది శ్రీ కె చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఇలా రాజన్న సిరిసిల్ల జిల్లా అంతా కూడా సస్యశ్యామలమైంది ఇలా వేములవాడ గుడి చెరువు కూడా ముప్పై ఎకరాలు స్థలాన్ని సేకరించి గుడి చెరువుని పెద్దగా చేసి గుడి చెరువు కూడా లిఫ్ట్ తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వం ఆనాటి వారస ప్రభుత్వం అని చెప్పేసి చెప్తా ఉన్నాం బొంకుర బొంకుర అని అంటే చింతకాయల చింతాకు దాంట్లో తాటికాయ అంతలా ఉన్నాయని చెప్పేసి ఏది పడితే అది ఏడాది ధర ఏడాది లోపలనే మేమే ఏది పడితే అది చేసినామని చెప్పేసి చెప్పుకుంటా ఉన్నారు మొన్న ఎల్లారెడ్డిపేట మండలం అల్మాజ్పూర్కు కేక మేంద్ర రెడ్డి వచ్చి ఏమంటుండంటే కూట్లే రాయి దిగనివాడు ఏట్లో రాయి తీసిండట గొప్పలకు పోతుండని చెప్పిండు ఇలా కేటీ రామారావు గారు సిరిసిల్ల నియోజకవర్గం ఒకప్పుడు గురిశాలగా ఉన్న నియోజకవర్గం ఇంతకుముందు చక్రాన్ని చెప్పిండు చక్రపాణన్న ఒకప్పుడు అభివృద్ధికి దూరమైన నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ఈ రాష్ట్రంలోని నెంబర్ వన్ నియోజకవర్గంగా తీర్చిదిద్ది ఇలా నేతన్నలే కావచ్చు రైతన్నలకు కడుపు నిండా కరెంట్ ఇచ్చి రెండూర్లకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసిన నేత కేటీ రామారావు గారు ఇలా విజ్మానేరును పూర్తి చేయించి సిరిసిల్ల ప్రజల పాదాల చింతకు సిరిసిల్ల తంగలపల్లి బ్రిడ్జ్ కిందకి నీళ్లు తీసుకొచ్చి సిరిసిల్ల ప్రజల కాళ్ళ కాళ్ళను గడిగిన వాళ్ళ రుణం తీర్చుకున్న నేత కేటీ రామారావు గారు మండు టెండర్లో మండు టెండర్లో అప్పర్మానేరును మల్లన్న సాగర్ ద్వారా మల్లన్న సాగర్ నీటిని నింపి మల్లన్న సాగర్ ద్వారా కూడేళ్ళ బాగు నుంచి ఇలా అప్రమాని నింపిన నాయకుడు ఇలా ఇక్కడ రైతుల పంట నిండిపోకుండా గత మూడు సంవత్సరాల నుంచి ఆదుకుంటున్న నాయకుడు కేటీ రామారావు గారు అదే రంగనాయక సాగర్ ప్రాజెక్ట్ నుంచి ఇక్కడ తంగలపల్లి మండలం జిల్లాల్లో సహా చుట్టుపక్కల అటు దాచారం వరకు కూడా ఇల్లంతకుంటలోని మూడు నాలుగు గ్రామాల వరకు కూడా సాగునీరు అందించిన ఘనత ఇలా కేటీ రామారావు గారిది బీఆర్ఎస్ ప్రభుత్వం మరి రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఎవరు నిర్మించారు రేవంత్ రెడ్డి బాబు నిర్మించిండా మహేందర్ రెడ్డి అయ్యి నిర్మించిండా ఎస్ మా బాబు తెలంగాణ బాబు కేసీఆర్ గారు నిర్మించారు తెలంగాణ బాబు కేసీఆర్ గారు రంగనాయక సాగర్ కావచ్చు మల్లన్న సాగర్ కావచ్చు ఇలా మిజిమానాలు పూర్తి చేసి ఇవన్నీ ప్రాజెక్టులు పూర్తి చేసిండు కాబట్టి ఇక్కడ పంటలు పండినాయి ఈ ప్రాంతం అంతా అయింది రైతులందరూ కూడా ఆనందోత్సాహాల మధ్యనే ఇలా జీవిస్తూ ఉన్నారు అన్ని రకాల అభివృద్ధి చేసిన మనుషుల్ని పట్టుకొని ఏం కూట్ల కూట్లరావు తీయలేదట నీ కూట్ల రావు నీకు తీసుకోరాలేదు అసలు నీకు మహేందర్ రెడ్డి నువ్వు ఒకసారి కూడా ప్రజాప్రతినిధిగా గెలవలేదు చాలాసార్లు చెప్తా ఉన్నాం నువ్వు ఓడి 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 వాడిపోయిన మనిషివి అసలు కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు మునిగిపోయే పార్టీ మునిగిపోవడానికి సిద్ధంగా ఉన్న పార్టీ దీపం అయితే ఆరిపోయే ముందు వెళ్తూ భావిస్తారట అట్లాగే ఆ కాంగ్రెస్ అనే దీపం ఈ దేశంలో ఆరిపోయే ముందు ఓ రెండు రాష్ట్రాలలో మూడు రాష్ట్రాలలో కొంత మిక్కు ముంటి మంట వెలుగుతూ ఉంది ఆ వెలుగు కూడా ఎక్కువ ఉండదు అది అంతరించిపోయే పార్టీ నేను మొన్నటి చెప్పిన ఒక సవంతన ఏది కొన్ని పంటలు కూరగాయ పంటలను వక్కిపైన వట్టిపైనై బజార్లో పెడతాను ఏది సొరకాయలు కావచ్చు బీరకాయలు కావచ్చు లేకపోతే బెండకాయలు కావచ్చు అట్లా మీరు పట్టిపోయిన అంటే ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ప్రగల్భాలు పలుకుతూ ఉన్నారో చాలాసార్లు అనేక సార్లు ప్రజాక్షేత్రంలో ఓడిపోయి ప్రజల చేతులు అయ్యో పాపమని గెలిచిన వాళ్ళు కొంతమంది అయితే చేద్దే వద్దరాన్ని ముఖం మీద ఉమ్మేసి చీత్కరించిన నాయకులు ఇంకొంతమంది ఇట్లాంటి వాళ్ళు వచ్చేసి కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని అట్లాగే కెటి రామారావు గారి నియోజకవర్గానికి ఏం చేయాలంటే ప్రజలకు తెలుసు ఎవరు అభివృద్ధి చేసినరు ప్రజల సమస్యలు తీర్చిందేవాళ్ళు ప్రజల చింతకు నీళ్లు తీసుకొచ్చింది ఎవరు ప్రజలకు కడుపు నిండా కరెంట్ ఇచ్చింది ఎవరు రెండు గ్రామాలకు ఒక సబ్ స్టేషన్ ఏర్పాటు చేసింది ఎవరు ప్రజల కోసం మంచి సౌకర్యవంతమైన ఎవరు నేతన్నల అదేమి బతుకమ్మ బతుకమ్మ ఇచ్చే బతుకమ్మను స్కీమ్ ద్వారా వాళ్ళ కుటుంబాలను ఉద్ధరించింది ఎవరు ఇలా బైపాస్ రోడ్లో పోతా ఉంటే అపరెల్ పార్కు అంటే యజమానులే ఎవరైతే ఆసాములే యజమానులు వర్కర్ టు ఓనర్ అంటే పని చేసే కార్మికుడే యజమానిగా మారే పథకాన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి వందలాది షెడ్లు నిర్మించి ఇలా తీసిన నైద్యులను ఇవ్వాలనే ఒక సంకల్పంతో ఆ పథకాన్ని ప్రారంభించిన ఎవరు కేటి రామారావు గారు ఇన్ని పథకాలు ఈ నియోజకవర్గానికి ఇన్ని పథకాలు ఈ రాజన్న సిరిసిల జిల్లాకు తీసుకొచ్చి అభివృద్ధి చేసి ఆ అభివృద్ధిని సంక్షేమ ఫలాలను ప్రజలకు అందిస్తే వారానికి రెండు రోజులు మూడు రోజులు వచ్చి వాటిగా ఉత్తర ప్రకల్పాలు ఉత్తర ప్రకల్పాలు మాట్లాడి ఏడాదిలోనే మేము అన్నీ చేసినమాట మరి ఇవన్నీ ఎవరు చేసిన రవా అంటే ఏ వంటలుడు అదేంటి ఇంతకుముందు చెప్పిన శంకరన్న పెట్టని పొయ్యి కుండ లెక్క అన్నీ చేసినాం అన్ని ఇల్లు పెట్టిన కట్టిన ఇల్లు ఉన్నది పెట్టిన కుండ ఉన్నది అన్నీ ఉన్నాయి కాబట్టి వచ్చి కూర్చొని యాడ్లకొచ్చి వంట చేసుకొని తినుకుంటా ఆ దరిగాక వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు బరాబర్ చెప్తా ఉన్నాం కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారానే ఇలా మిడ్ మానర్ కావచ్చు ఇలా అన్ని ప్రాజెక్టులు కూడా నింపుకునే అవకాశం ఉన్నది ఇవాళ మల్లన్న సాగర్ కావచ్చు ఇలా రంగనాయక సాగర్ కావచ్చు ఇలా అన్నపూర్ణ ప్రాజెక్టు కావచ్చు ఇలా అనేకం ప్రాజెక్టులు కూడా కాళేశ్వరం తోని అనుసంధానంగా ఏర్పడ్డ ప్రాజెక్టులు మాత్రమే ఇలా ఫోర్ ట్వంటీ రేవంత్ రెడ్డి కూడా నాలుగు వందల ఇరవై అమలు కానీ ఇచ్చిన రేవంత్ రెడ్డి కూడా ఇలా మూసీ నదిని ప్రక్షాళన చేసిన తర్వాత మల్లన్న సాగర్ నుంచి లిఫ్ట్ తీసుకుపోయి నీళ్ళు నీళ్లను మూసీలో నింపి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు కూడా స్వచ్ఛమైన జలాలు మూసీ నదిలో ఉంచుతాను అంటున్నాడు మరి మూసీ నదితోని స్వచ్ఛమైన జలాలతోని మల్లన్న సాగర్ జలాలతో నింపుతా అంటున్నావు మల్లన్న సాగర్ జల ఎవరు నింపినరు మల్లనసాగర్ ఎవరు కట్టినరు మీ బాపు కట్టిండా లేదు తెలంగాణ బాపు కేసీఆర్ గారు మల్లన్న సాగర్ ప్రాజెక్ట్ కట్టిండు మరి కేసీఆర్ తెలంగాణ బాపు కట్టిన మల్లనసాగర్ ప్రాజెక్ట్ నుంచి నువ్వు నదికి నీళ్ళు లెటర్ తీసుకుపోతా అంటున్నావు నీకు ఏం అర్హత ఉన్నది చెడు మాట్లాడే నీకు ఏ అర్హతతో తీసుకుపోతా అంటున్నావు ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా అడ్డగోలుగా మాట్లాడితే ఇప్పటికే ప్రజలల్ల కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం పోయింది ఎన్నికలు ఎప్పుడొచ్చినా ఇలా కేసీఆర్ గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయాలి బీఆర్ఎస్ నాయకులనే గెలిపిద్దామని ప్రజలు ఊరూరా వాడకట్టు వాడవాడక చెప్తా ఉన్నారు ఇలా నిన్న కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా ప్రతి గ్రామంలో కూడా బాబు మీరే రావాలి మా సారే సీఎం కేసీఆర్ గారే కావాలని చెప్పేసి ప్రతి వాళ్ళు కూడా నినదించారు ప్రతి వాళ్ళు కూడా దేవాలయాలలో పూజలు చేసి ఇలా కోరుకున్న నేపథ్యం ఉన్నది కాబట్టి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులలో మళ్ళొకసారి చెప్తా ఉన్నా నేను అట్లాగే కాంగ్రెస్ మా సోదరులు అంటే మిగతా మండలాలలో మీటింగులు పెట్టి ఇలా నేను ప్రెస్ మీట్ పెట్టగానే రేపు కొంతమంది మా తమ్ముళ్ళు మా కాంగ్రెస్ అన్నలు ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ మాట్లాడతారు ఈయనకు ఈ అర్హత లేదు ఆయనకు ఆ స్థాయి లేదు నేను కూడా ప్రజాక్షేత్రంలో ఐదు సార్లు గెలిచిన వాడిని మహేందర్ రెడ్డిలాగా ఓడిపోయిన వాడిని కాదు నేను కూడా ప్రజల ప్రజా ప్రాతినిధ్యం అనుభవం ఉన్నది ప్రజల సమస్యల పట్ల అవగాహన ఉన్నది ప్రజాక్షేత్రంలో ఉన్నోన్నే మహేందర్ రెడ్డి లాగా అవగాహన లోపం లేదు నాకు అవగాహన రాహిత్యంగా నేను మాట్లాడా కాబట్టి ఖబర్దార్ మరొకసారి కేటీ రామారావు గారిని బదనాం చేయాలను లేకపోతే కేసీఆర్ గారిని బదనాం చేయాలనో మాట్లాడితే మీకు ప్రజాక్షేత్రంలో చీత్కారం తప్పదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నా తప్పకుండా రాబోయే రోజులల్లో వీళ్ళ మా తంగల రైతులు సాగునీరు లేక ఇబ్బందులు పడతా ఉన్నారు మా ఎల్లారెడ్డిపేట గంభీరావుపేట విన్నపల్లి రైతులు సాగునీళ్ళకి ఇబ్బంది పడతా ఉన్నారు ఇలా మల్కపేట రిజర్వాయర్ను పూర్తి చేసుకున్నాం దానిలోకి ట్రయల్ రన్ కూడా పూర్తయింది కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే కేటీ రామారావు గారు జిల్లాకు మంత్రి ఉన్నప్పుడే ఆ ప్రాజెక్టు పూర్తయింది ట్రయల్ రన్ కూడా చేసినాం ఇప్పుడు ఇవాళ వదిలితే ఇలా మా నైన్త్ ప్యాకేజ్ కెనాల్ ద్వారా నైన్త్ ప్యాకేజ్ కెనాల్ ద్వారా అక్కపల్లి అల్మాస్పూర్ రాజన్నపేట తిమ్మాపూర్ సముద్రలింగాపూర్ వరకు కూడా పోయే అవకాశం ఉన్నది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మెడల్ వంచి ఈ ప్రభుత్వానికి వినతి చేసి నీళ్లు విడిపించి రైతులకు పంటలు పండేదాకా రైతుల పక్షాన పోరాటం చేస్తామని చెప్పేసి నేను హెచ్చరిస్తూ ఉన్నా తప్పకుండా మల్లన్న సాగర్ జలాలతో కూడా ఎప్పటి గత మూడు సంవత్సరాలు మేము ఏదైతే అప్రమాన నింపినమో ఈసారి కూడా ప్రభుత్వం కానీ కట్టేస్తే నీళ్ళు వచ్చేస్తాయి బరాబర్ షటర్ లేకపోతే నీళ్ళు వచ్చేసి అప్పర్ మానే దొరుకుతుంది కాబట్టి మళ్ళీ అప్పర్ నింపి సిరిసిల్ల తంగలపల్లి బ్రిడ్జ్ దాకా నీళ్లు పారే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి రైతాంగం పక్షాన ఉండి మా తంగలపల్లి రైతాంగం పక్షాన కూడా ఉండి రంగనాయక సాగర్ నుంచి నీళ్ళు ఇప్పించి వాళ్ళ పంటలు కూడా ఎండిపోకుండా ప్రజల తరఫున ప్రజా వాళ్ళకు సంబంధించిన పోరాటం చేసి వాళ్ళ ఆకాంక్ష నెరవేరేదాకా ప్రజల పక్షాన ఉంటామని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను జై తెలంగాణ